జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇప్పుడు మనం ఇంతవరకు గుంటూరు, నర్సరావుపేట వరకు మీకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు బాపట్ల, ఒంగోలు ఈ రెండు పార్లమెంటు నియోజకవర్గాల నుంచి ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అనేది మేము ముందుంచబోతున్నాను. బాపట్ల ఎంపీ తానేటి కృష్ణప్రసాద్ గారు టీడీపీ, వీరు ఎనభై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేలు మెజారిటీతో గెలవబోతున్నారనేది మాకున్న సమాచారం. వేమూరి నక్క ఆనందబాబు అసెంబ్లీ టీడీపీ పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేలు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే రేపల్ల రేపల్లె అనగాని సత్యప్రసాద్ గారు టీడీపీ ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే బాపట్ల కొనర కోన రఘుపతి వైసీపీ ఐదు వేల నుంచి ఏడు వేలు మెజారిటీతో గెలవబోతున్నారని తెలుస్తుంది. అలాగే పరుచూరి ఏలూరి సాంబశివరావు గారు టీడీపీ పదిహేడు వేల నుంచి ఇరవై వేలు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే అద్దంకి గొట్టిపాటి రవి గారు టీడీపీ ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఆరు వేలు మెజారిటీ రాబోతున్నది. అలాగే చీరాల ఆమంచి కృష్ణ కృష్ణమోహను వీరు కాంగ్రెస్ కాంగ్రెస్ ఇక్కడ పన్నెండు వేల నుంచి పదిహేను వేలు మెజారిటీ వీరికి వస్తుందని చెప్పేసి తెలుస్తుంది. అలాగే సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ టీడీపీ వీరు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు మెజారిటీ వస్తుందని చెప్పేసి తెలుస్తుంది. మొత్తం మీద బాపట్ల నియోజకవర్గంలో టీడీపీ ఐదు, వైసీపీ ఒకటి, కాంగ్రెస్ ఒకటి మరి గెలవబోతున్నట్టు మాకున్న సమాచారం. ఇకపోతే ఒంగోలుకి వెళ్ళినట్లయితే కనుక ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు టీడీపీ యాభై వేల నుంచి అరవై వేల మధ్య గెలవబోతున్నారనేది తెలుస్తుంది. అలాగే ఎర్రగొండపాలెము ఎర్రగొండపాలెము తాడేపర్తి చంద్రశేఖర్ గారు వైసీపీ పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేలు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే దర్శి గొట్టిపాటి లక్ష్మి వీరు టీడీపీ టీడీపీ పన్నెండు వేల నుంచి పదిహేను వేలు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు గారు టీడీపీ ఎనిమిది వేల నుంచి పదివేలు మెజారిటీ వస్తుందని ఇక్కడ తెలుస్తుంది. అలాగే కొండేపి డోలా బాల కొండేపి డోలా బాల వీరాంజనేయులు స్వా వీరాంజనేయ స్వామి వీరు టీడీపీ పన్నెండు వేల నుంచి పదిహేను వేలు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అదే రకంగా మార్కాపురం అన్న రాంబాబు వైసీపీ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అదే రకంగా గిద్దలూరు కందుకూరి నాగార్జున రెడ్డి వైసీపీ పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు వీరికి మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి వీరు టీడీపీ పదిహేను వేల నుంచి పదిహేడు వేల వరకు మెజారిటీ వస్తుందని చెప్పి తెలుస్తుంది. ఇది బాపట్ల ఒంగోలు యొక్క రిపోర్టు రిపోర్టు ఈ ఒంగోలులో టీడీపీకి నాలుగు, ఒంగోలు పార్లమెంట్లో వైసీపీకి మూడు ఇక్కడ వస్తున్నాయని తెలుస్తుంది. కాబట్టి మిత్రులారా, నాకున్నటువంటి సమాచారం ఇది. ఈ సమాచారం ప్రకారంగా మేము ముందుస్తున్నాను. ఈ వీడియో తప్పనిసరిగా మీరు చూసి సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేస్తారని చెప్పేసి, లైక్ చేస్తారని చెప్పి, ఏదైనా సమాచారం ఉంటే కామెంట్ రూపంలో మాకు పంపిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.